స్టాక్ మార్కెట్ లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది జీరో కాస్ట్ మీరు ఒక్క రూపాయి కూడా పే లేదు కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్ ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు మన దేశంలో ఇప్పుడు లో ఇప్పుడు ఛాంపియన్స్ నేరజ్ చోప్రా అర్షద్ నదీమల గురించి తెగ చర్చ జరుగుతోంది పాకిస్తాన్కు కు మొదటి స్వర్ణం అందించిన అర్షద్ జీవితం కష్టాలమయం కానీ అతనికి స్ఫూర్తి మాత్రం నేరజ్ చోప్రా భారత్ పాకిస్తాన్ మధ్య ఉన్న శత్రుత్వాన్ని అతను అస్సలు పట్టించుకోలేదు నేరస్ బాయ్ అని అతనితో కలిసి ప్రాక్టీస్ చేశాడు చివరకు నేర సాధన చూసి మెలుకోలో నేర్చుకున్నాడు సరిగ్గా రెండు వేల పదిహేనులో గౌహతిలో జరిగిన సౌత్ ఏషియన్ గేమ్స్ లో పాల్గొన్నాడు అప్పుడే నేరస్ చోప్రాతో పరిచయం కాస్త స్నేహంగా మారింది ఎంతలా అంటే నేరజ్ ను ఆరాధించడం మొదలు పెట్టాడు అంతకు ముందు వివిధ టోర్నమెంట్స్ లో నేర పథకాలు సాధించాడు మంచి టెక్నిక్ తెలుసు దీంతో తన పాకిస్తాన్ బృందంతో విడిపోయి మరీ నేరజ్ తో ప్రాక్టీస్ చేసేవాడు దీంతో అతనిపై ఆగ్రహం వ్యక్తం చేశారు పాక్ టీం మేనేజర్ అయినా కూడా అస్సలు పట్టించుకోలేదు నేరజ్ తోనే ప్రాక్టీస్ చేశాడు ఆ తర్వాత అదే గేమ్ లో డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు మూడు మీటర్లు విసిరి ఏకంగా నేరస్ తర్వాత సెకండ్ ప్లేస్ సాధించాడు దీంతో పాకిస్తాన్ లో అతనికి స్కాలర్షిప్ తో పాటు ఉచిత ట్రైనింగ్ కు నిధులు కూడా దొరికాయి అయితే పాక్కి వెళ్లగానే భారత ఆటగాడితో ఎందుకు ప్రాక్టీస్ చేశావని నిలదీశారు అంతేకాదు జర్నలిస్టులు కూడా నోటికొచ్చినట్లు అర్షన్ తిట్టిపోశారు ఇక ఈ అర్షద్ ఆజాను బాహుడిలా ఉంటాడు అయితే చిన్నపిల్లాడి మనస్తత్వం అదే నేరజ్ కు బాగా నచ్చింది మనసులో ఏది దాచుకోడు ఏది కావాలని అడిగేస్తాడు ఎక్కడ ఉన్నా పరిగెత్తుకొచ్చి నేరస్ బాయ్ ఎలా ఉన్నారని కౌగులించేసుకుంటాడు ఇద్దరు కలిసి బయటకు వెళతారు నేరజ్ లోని నిజమైన స్నేహితుడికి అర్షద్ పడిపోయాడు ఇక అర్షద్ కు కోపం తెలియదు చిన్న పిల్లాడిలా ఎవరు చెప్పినా వింటారు అంతేందుకు ప్యారిస్ లో ఒలింపిక్స్ లో గోల్డ్ సాధించిన తర్వాత దూరంగా నిలబడిపోయాడు రెండవ మూడవ స్థానంలో ఉన్న నేరజ్ సహా మరో దేశస్థుడు తమ జాతీయ జెండాతో ఫోటోలు దిగుతున్నారు సడన్ గా అర్షద్ చూసిన నేరజ్ రమ్మని చెప్పాడు మన జెండాతో నిలబడ్డ నేరజ్ పక్కనే అతన్ని కూడా పట్టుకుని నిలబడి ఫోటోలకు ఫోజులు ఇచ్చాడు అంత సింపుల్ గా ఉంటాడు తన దేశంలో తనను ఎవరేమన్నా కూడా పట్టించుకోడు నేరజ్ తోనే స్నేహాన్ని ఆస్వాదిస్తాడు మా ఇద్దరి మధ్య దేశాల మధ్య ఉన్న శత్రుత్వం లేదు అది పట్టించుకోను కూడా అని ఓపెన్ గానే చెబుతాడు అర్షద్ ఆ దేశ పంజాబ్ ప్రావిన్స్ సీఎం పది కోట్లు ఇస్తే పాకిస్తాన్ ప్రభుత్వం ఐదు కోట్ల నజరాన ప్రకటించింది ఇప్పుడు అర్షద్ పై కోట్ల వర్షం కురుస్తోంది కానీ ఈ అర్షద్ కు చిన్నప్పుడు కనీసం తినడానికి కూడా తిండి ఉండేది కాదు పరిగెత్తడానికి బూట్లు కూడా లేవు పంజాబ్ ప్రావిన్స్ లోని కనేవాల్ జిల్లా మియాన్చన్ను అనే గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో జనవరి రెండున పుట్టాడు ఇతని తండ్రి తాపి మేస్త్రి మొత్తం ఎనిమిది మంది సంతానంలో చివరి సంతానం చిన్నవాడు కావడంతోనే కాస్త అందరూ అతని ఆటలకు సహకరించారు ఎందుకంటే అంత పెద్ద కుటుంబాన్ని పోషించాలంటే తండ్రికి ఇతర పెద్ద కొడుకులతో సహా వచ్చేది వారికి తొందరగా అయిపోయాయి కుటుంబం మొత్తం కష్టాలే ఏడాదికి ఒక్కరోజు మాత్రమే ఇంట్లో మాంసం వండుకునేవారట ఈద్ అల్ అదా నాడు మాత్రమే ఆ కుటుంబం మాంసాహారం వండుకునేవారంటే నదీం కుటుంబం ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు అయితే చిన్నప్పటి నుంచి క్రికెట్ అంటే ఇష్టం బలిష్ట ఇష్టంగా మంచి హైట్ తో ఉన్న అర్షద్ ఫాస్ట్ బౌలర్ కావాలనుకున్నాడు వసీమ్ అక్రమ్ మాదిరిగా బౌలింగ్ చేసి ఇంటర్నేషనల్ బౌలర్ కావాలని కలలు కన్నాడు ఆ తర్వాత స్కూల్లో క్రికెట్ నుంచి ఇతర గేమ్స్ ఆడేవాడు ఫుట్బాల్ తో పాటు హాకీ కూడా ఆడాడు అర్షద్ రషీద్ అహ్మద్ షాకీ అనే అథ్లెట్ సలహాతో రోజు ఫిట్నెస్ కాపాడుకునేందుకు తన గ్రామం నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న స్కూల్ వరకు పరిగెత్తేవాడు స్లిప్పర్స్ వేసుకొని పరిగెత్తాడు అయితే పదవ తరగతి సమయంలో నువ్వు క్రికెట్ లో కంటే జావలింత్ ప్రాక్టీస్ చేయమని అథ్లెట్ కోచ్ సలహా ఇచ్చాడు నీ భుజబలం బలం హైట్ నీకు ఎస్సాడ్ క్రికెట్ బౌలింగ్ కంటే కూడా జావలిన్ విసిరి ప్రాక్టీస్ చేయమని చెప్పారు కానీ జావలిన్ త్రో తన దగ్గర లేదు దీంతో ఒక కర్రనే జావలిన్ త్రో బరువును పొడవును లెక్కలేసుకుని చేయించుకున్నాడు జావలిన్ తో నదీం సుదీర్ఘ ప్రయాణం చేయటం మొదలు పెట్టాడు పంజాబ్ యూత్ ఫెస్టివల్ ఇంటర్ బోట మీట్ లో జావలిన్ విభాగంలో అతడు వరుసగా స్వర్ణాలు సాధించాడు జాతీయ స్థాయిలో గుర్తింపు పొందాడు ఆర్మీ ఎయిర్ ఫోర్స్ డబ్ల్యూపీడిఏ నుంచి అతనికి ఆఫర్లు వచ్చినప్పటికీ కూడా పట్టించుకోలేదు ఆ తర్వాత సంవత్సరం వరకు అథ్లెట్స్ నుంచి ఉపకార వేతనం దక్కించుకున్నాడు మారిషస్ లోని ఐఏఎఫ్ హై పర్ఫార్మింగ్ ట్రైనింగ్ సెంటర్ లో శిక్షణ తీసుకున్నాడు అక్కడ చాలా సార్లు గాయపడ్డాడు ఇదే సమయంలో పాకిస్తాన్ అతనికి ఉపకార వేతనం ఇవ్వలేదు ఇతర ప్రాంతాలకు వెళ్లాలంటే ఖర్చుల కోసం గ్రామస్తుల చందాలు వేసుకుని నదీకు డబ్బులు పంపడం మొదలు పెట్టారు టోక్యో ఒలింపిక్స్ ఎంపిక అయ్యాడు అర్షద్ కానీ చేతిలో డబ్బులు లేవు స్పాన్సర్లు కావాలని తానే ప్రముఖ కంపెనీల చుట్టూ తిరిగాడు కనీసం గేటు దగ్గరకు కూడా రానివ్వలేదు పాకిస్తాన్ ప్రభుత్వం సాయం చేయలేదు దీంతో మీడియాలో వార్తలు రావడంతో కొంతమంది డబ్బులు ఇవ్వడంతో కష్టపడి పాకిస్తాన్ వెళ్ళాడు అయితే మీటర్లు ఐదవ స్థానం వచ్చింది అయితే స్నేహితుడు నేరజ్ కు బంగార పథకం రావడంతో ఉబ్బి తబ్బిపైపోయాడు అతనితో కలిసి ఫోటోలు దిగాడు విసరడం మీద ప్రాక్టీస్ చేయడంతో పాటు మెలుకోలు కూడా నేర్చుకున్నాడు నేరస్ కోచ్ తో పరిచయం పెంచుకుని సలహాలు తీసుకున్నాడు అర్షద్ నేరజ్ ను ఆదర్శంగా తీసుకుని ప్రాక్టీస్ మొదలు పెట్టాడు చివరకు ప్యారిస్ ఒలింపిక్స్ లో ఛాన్స్ దక్కింది దీంతో ఒలింపిక్స్ లో మెడల్ సాధిస్తాడని పాకిస్తాన్ ప్రజలు అనుకున్నారు పోటీలకు సమయం దగ్గర పడుతున్న క్రమంలో అతడికి విపరీతమైన కష్టాలు చుట్టుముట్టాయి ఓ గాయం అతన్ని వేధించింది రెండు నెలల పాటు ఆటకు దూరం చేసింది మరోవైపేమో ఒలింపిక్స్ కు టైం దగ్గర పడుతోంది కానీ అప్పటికి కూడా తన దగ్గర ఉన్నది ఓ పాత జావలిన్ దెబ్బతింది ఈ విషయాన్ని తీసుకెళ్లాడు తనకు కొత్త జాబిని కావాలని పాకిస్తాన్ ప్రభుత్వాన్ని కోరడంతో ప్రధాని షహబాజ్ షరీఫ్ కొంత డబ్బిచ్చి కొనిపెట్టారు ఆ తర్వాత కొనుక్కున్నాడు విపరీతంగా ప్రాక్టీస్ చేశాడు అయితే మోకాలి గాయం ఇంకా దెబ్బతీసింది దీంతో అర్షద్ పరిస్థితి తెలుసుకున్న పాకిస్తాన్ చెందిన లండన్ డాక్టర్ తాను సాయం చేస్తానా అన్నాడు ఉచితంగా సర్జరీ చేసి ఆదుకున్నాడు సరిగ్గా ప్యారిస్ ఒలింపిక్స్ కు మూడు నెలల ముందు ప్రాక్టీస్ మొదలు పెట్టాడు హర్షద్ నదీం ఆ తర్వాత తనదైన ఛాన్స్ రావడంతో ఫైనల్ మ్యాచ్ లో ఏకంగా రెండు సార్లు తొంభై మీటర్లకు పైన విసిరి రికార్డు క్రియేట్ చేశాడు ఇంత దూరం నేరస్ చోప్రా కూడా విసరలేదు అయితే ఈసారి సులభంగా తొంభై దాడుతానని బలంగా నమ్మాడు నేరస్ కానీ వరుస గాయాలు సర్జరీలతో ఫౌల్ లైన్ దగ్గరకు రాగానే రథం దెబ్బతింది అయినా సరే గోల్డ్ ని సులభంగా కొట్టేస్తాడనుకున్న నేరస్ సిల్వర్ తో సరిపెట్టుకున్నాడు అరషద్ పాకిస్తాన్ కు మొదటి గోల్డ్ మెడల్ అందించాడు అలా పాకిస్తాన్ కు బంగారు పథకం తెచ్చాడని తెలియగానే ఆ దేశంలో సంబరాలు మొదలయ్యాయి దాదాపుగా ప్రస్తుతానికి పదిహేను కోట్ల నచరాన కూడా పొందాడు అయితే వీరి ఇరు కుటుంబాలు కూడా ఇప్పుడు సంబరాల్లో తేలాయి పథకాలను వాళ్ళు ఏమాత్రం లెక్క చేయడం లేదు నేరజ్ కి పథకం వచ్చింది అలాగే అర్షద్ కి పథకం వచ్చిందని మాత్రమే వీళ్ళు సంబరపడుతున్నారు అర్షద్ తల్లి రజియా పర్వీన్ భారత ప్రజల మనసులు గెలుచుకున్నారు నేను నా బిడ్డ కోసమే కాదు నాకు మరో కొడుకు లాంటి నేరస్ కోసం కూడా ప్రార్థన చేశాను నా కొడుకు నేరస్ను ను బాయని ప్రేమగా పిలుస్తాడు ఎప్పుడు నేరస్ గురించి చెబుతాడు నాకు ఇద్దరు సమానమేనని చెప్పారా ఆమె మరోపక్క సిల్వర్ మెడల్ గెలవగానే నేరస్ తల్లి కూడా బంగారు పథకం రాలేదని ఏమైనా బాధపడ్డారా అంటే అలాంటిదేమీ లేదు సిల్వర్ కూడా మంచి పథకమే కదా బంగారం గెలుచుకున్న హర్షత్ చాలా కష్టపడ్డాడు అతను కూడా బిడ్డే ఎన్నో ఏళ్లుగా కష్టపడుతున్నాడు ఇవాళ దేవుడు అతనితో ఉన్నాడు అతని శ్రమకు గుర్తింపు దక్కింది ఫలితం దక్కిందని నేరస్ తల్లి సరోజ్ దేవి కూడా అన్నారు ఇలా ఇద్దరు అమ్మలు దేశ శత్రుత్వాన్ని మత పిచ్చిని ఓడించారు మనకు కావాల్సింది కూడా ఇదే కదా మరి మీరేమంటారు మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి day.